మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చర్చించుకోపోయేటటువంటి విషయం ఏంటంటే రాహుల్ మీనరాశి నుండి కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడు అదేంటని అడగక్కండి మీనరాశి తర్వాత మామూలుగా మేషరాశిని మనం చూస్తూ ఉంటాము సవి చక్రం చూసేవాళ్ళం ఏ చక్రం చూసినా అంతే రాశి తర్వాత మేషరాశిలో జరుగుతుంది కానీ ఇక్కడ రాహు ఇద్దరూ కూడా ఆల్వేస్ ఎల్లప్పుడూ కూడా రిట్రాగ్రేషన్ అంటే వ్యతిరేక దిశలోనే ప్రయాణం చేస్తూ ఉంటారు ఆ విధంగా వారి యొక్క గమనం ఇప్పుడు అలాగే ఉంటుంది రాహు రాహుకేతువులిద్దరిని కూడా అక్కడ రాహు మేనంలోంచి వక్రగతి ఆయనకు అలవాటు కాబట్టి ఆయన వెనక్కి నడుస్తూ వస్తున్నాడు ఇప్పుడు కుంభరాశిలోని ప్రవేశిస్తూ ఉన్నారు ఎప్పుడు అంటే పదహారవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి నుండి ఆయన మేనంలో నుంచి కుంభంలోని ప్రవేశిస్తూ ఉన్నారు ఇక్కడ ఎంతకాలం ఉంటారో ఈయన గమ ఈయన ఓర్బిట్ అంటే ఈయన యొక్క కక్ష ప్రకారంగా రాహు కానీ కేతువు కానీ ఒక రాశిలో సంవత్సరము ఆరు నెలల పాటు సంచారం చేస్తూ ఉంటారు ఇప్పుడు ఇక్కడ పదహారు తారీకు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటిన్నర సంవత్సరం అన్నట్టయితే మీకు మూడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదులో ప్రారంభం చేస్తున్నారు ఇరవై ఆరులో డిసెంబర్లో మూడవ తారీఖుతోటి తోటి మూడో తారీఖు వరకు అక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నారు అంటే సంవత్సరం పాటు అంటే తిథుల ప్రకారం కొంచెం కరెక్ట్గా ఉండొచ్చు డేట్ల ప్రకారం ఒక రోజు ముందు ఎరకు రావచ్చు ఇందులో కొన్ని అధిక మాసాలని ఇవన్నీ కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి ఆ కారణాల ద్వారా ఒక పది రోజులు పదిహేను రోజులు అటు ఇటుగా జరగవచ్చు ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటే మూడో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభరాశిలో వారు ఉంటారు ఈ కుంభరాశిలో ప్రవేశం వలన ఈ ద్వాదశ రాశులలో మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి కదా మేష వృషభ మిథున కర్కాటక సింహ కన్య తుల వృషిక ధనస్సు మకర కుంభ ఇది ఈ పన్నెండు రాసులు వారికి ఏ ఏ రాసులు వారికి ఫలితాలు ఇస్తాడు ఒకవేళ శుభ ఫలితాలు అయితే ఏ అన్ని రాసుల్లో ఒక రకమైన ఫలితాలు ఉంటాయి అట్లాగే ఏ ఏ రాసుల్లో కొంచెం దుష్ఫలితాలు ఇస్తాడు ఆ దుష్ఫలితాల్లో అన్ని రాసుల వారికి ఒకే రకమైన దుష్ఫలితాలు ఉంటాయా అంటే అవి కూడా వారు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఉంటుంది ఈ విధంగా ఆయన యొక్క ఫలితాలన్నీ కూడా మనకి శాస్త్రకారులు చెప్ తెలియజేశారు కాబట్టి ఏ ఏ రాసుల్లో సంచరించేటప్పుడు ఏ ఏ రకమైన దుష్ప్రభావాలు ఏ ఏ రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు ఏ ఏ రాసులో వారికి ఏ ఏ శుభ ఫలితాలు అనేటటువంటిది మనకి శాస్త్రకారులు అన్ని అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినంత స్పష్టంగా మనకు అందజేశారు అది మనం తెలుసుకోవాల్సిన విధి మనది అయితే వీటి యొక్క బలాబలాన్ని ఇప్పుడు మనం ప్రశ్నించట్లేదు వాటి దగ్గరికి వెళ్ళాలంటే అది ఒక పెద్ద సబ్జెక్ట్ అవుతుంది బలాబలాలంటే స్వర్ణమూర్తి అని మూర్తి అని కాంశ్యమూర్తి ఇట్లా మూర్తి మంత్రం ఉంటుంది ఆ మూర్తి మంతాన్ని బట్టి ఆ ఫలితాలన్నీ కూడా వస్తూ ఉంటాయి ఇక్కడ మనం మూర్తి మంత్రంతో పని లేకుండా కేవలం ఆ స్థానంలో ఉన్నప్పుడు ఏ ఫలితాలు ఏ రాశి వారికి కలగజేస్తూ ఉన్నారు అనేటటువంటి దాన్ని మనం చర్చించుకోబోతున్నాం మకర రాశి వారికి రాహుగ్రహ సంచారము కుంభంలో జరుగుతున్నదండి పదహారవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఆరో తారీఖు ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ సంవత్సరంన్నర పాటు అంటే పదమూడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు ఒక సంవత్సరంన్నర పాటు అక్కడే ఉంటారు అంటే ఈ మకర రాశికి ద్వితీయ స్థానం అవుతుంది ఆ ద్వితీయ స్థానంలో ఆయన శుభ ఫలితాలను ఇస్తారా అశుభ ఫలితాలను ఇస్తారా అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము దీన్ని ఇక్కడ ఏం చెప్తున్నారు అన్నట్టయితే ద్వితీయ స్థానంలో సౌభాగ్యం భాగ్యం ఆరోగ్యం అర్ధలాభం యశస్కరం వాక్ పౌరుషం వినోదం చానగతో ధనస్థానం అని కూడా అంటారు దీన్ని రెండో స్థానాన్ని ఆ స్థానంలో గనక రాహు ప్రవేశించినట్టయితే అక్కడ వచ్చేట ఫలితాలు సౌభాగ్యం వివిధ రకాలైనటువంటి సౌభాగ్యాలు కలుగుతాయి భా భాగ్యం సౌభాగ్యం భాగ్యం వేరు సౌభాగ్యం వేరు ఈ రెండు కూడా కలుగుతాయి అట్లాగే ఆరోగ్యం కూడా బాగుంటుంది అర్థ లాభం ధన లాభం మీరు ఊహించని లాభాలు పొందవచ్చు వ్యాపారం కనుక అయినట్లయితే ఒకవేళ ఉద్యోగంలోనే ఉన్నారా అందులో కూడా మీకు ప్రమోషన్ రావటం ఏదో మంచి చేయట అవకాశం ధనలాభం జరిగే ఏ శస్కరం మంచి శ్రేయస్సు ఏ విషయం మొదలెట్ కూడా మీ శ్రేయస్కరంగానే ఉంటుంది వా పురుషం మంచి మాట పలుకుబడి ఉంటుంది మీకు కీర్తి ఉంటుంది ఈ విధంగా ధనస్థానంలో రాహుగ్రహ సంచారం అన్ని శుభప్రదమైనటువంటి ఫలితాలనే మీకు ఇస్తూ ఉంటుంది ఏదేమైనప్పటికీ ఆయన శుభప్రదమైన ఫలితాలు ఇచ్చినా అశుభ ఫలితాలు కలగ చేసినా కూడా ఏదో మంచి చెడ్డ మంచి వచ్చినా చెడ్డ వచ్చినా ఏదో స్వార్థం చూపించకుండా నిస్వార్థంగా మంచికి చెడికి కూడా నివేదిక్కునాయనా అని చెప్పేసి ప్రార్థిస్తూ ఏ భగవంతుని ప్రార్థించినా రాబోనే కాదండి మనం ఖచ్చితంగా రోజు ఆ భగవంతుడి యొక్క ధ్యానంలో కనుక గడిపినట్టయితే అశుభ ఫలితాలు ఇచ్చేటట్టయితే అశుభ ఫలితాలు తొలగిపోతాయి శుభ ఫలితాలు కలిగించేటట్టయితే ద్విగుణీకృతమైన ఫలితాలన్నీ కూడా మనం పొందవచ్చు ఇందులో ఏ విధమైనటువంటి సందేహం అక్కర్లేదు ఆ విధంగా చేసుకోండి సోప భూయా